హాయ్ అండి, welcome to my channel. ఇవి చీర కుచ్చిళ్ళు అనమాట. ఇలాగ రెడీమేడ్గా అమ్ముతున్నారు. ఇవి 12 వస్తున్నాయి అన్నమాట సెట్కి. ఈ 12 వచ్చేసి 80 రూపాయలు పడుతున్నాయి హోల్సేల్ షాప్లో అయితే. బయట అయితే 100 120 అలా అమ్ముతారనమాట. ఇవి 12 వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం చీర కుచ్చిళ్ళు ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా చెంగుని ఇలాగ దేని మీదన్నా ఇలాగ పరుసుకోండి, మంచం మీద కానీ టేబుల్ మీద కానీ ఇలా పరుచుకొని ఏం చేస్తామంటే మనకి 12 వచ్చాయి కదా, 12 సరిపోయేలాగా మనం పెట్టుకోవాలన్నమాట. డాట్లు పెట్టుకొని అప్పుడు మనం కుర్చీలు కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ 12 సరిపోయేలాగా మనం పెట్టుకోవాలన్నమాట. ఇదిగో 4.25 పెడితే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలాగా అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా 4.25 4.25 పెడితే 12 కుర్చీలు సరిపోతున్నాయి. ఇలా పెట్టుకుంటాను. మనం ఇలా డాట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్లు పెట్టుకుని వెళ్ళిపోయాక ఈ కుర్చీల్ని ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనకి పౌడు చెంగు కలరు దారం తీసుకోవాలి. తీసుకొని సూదిలోకి ఎక్కించుకోవాలి. 4 పేటలు ఎక్కించుకోండి, సరిపోతుంది. ఇలా ఎక్కించాను అనమాట. ఇలా 4 పేటలు ఎక్కించాను. 2 ఎక్కించుకుంటే ఇలా తీసుకుంటే 4 వస్తాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ డాట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఈ డాట్కి కొంచెం ఇక్కడ వేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వరకు కుచ్చి వస్తుంది. ఇప్పుడు మనం ఇలా వేసుకొని ఇప్పుడు ఈ 4 పేటలు కదా, ఇందులో 2 పేటల్లోంచి లాక్కోవాలన్నమాట. లాక్కుంటే ముడి గట్టిగా ఉంటుంది. ఇలా ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుర్చీ ఉంది కదా, ఈ కుర్చీని ఇలా పెట్టుకొని ఇలాగా కూడా మనం వేసుకోవచ్చు, ఇలా కూడా కుట్టుకోవచ్చు, ఇలా కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఇలా కుడితే కొంచెం నీట్గా ఉంటుంది, అందుకని ఇలా కుడుతున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించేసుకొని మనం ఎక్కడైతే డాట్ పెట్టామో అక్కడ కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఎక్కించేసుకోవాలి, దాని పక్కనేనమాట. ఇలా పక్కనే ఎక్కించేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. కుర్చీ అన్నది ఇది ఇలా వస్తుంది. ఇలాగ 2 సార్లు చేసుకోవాలి. 2-3 సార్లు చేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వెనక వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ ఇలా అనుకొని మళ్ళీ ఇందులోకి ఇలా దూర్చాలి, కాడ ఉన్న దగ్గర నుంచి చివరికి వచ్చే వరకు ఇలాగా. ఇప్పుడు ఏంటంటే మనకి లూజ్ లేకుండా లాక్కుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇలాగ కిందకి. చాలా ఈజీ కుట్టుకుంటే, ఒకసారి కుట్టుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా అలాగా ఒక 3 సార్లు వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట.
ఇలా వేసుకోవడం అన్నీ వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, మళ్ళీ ఇలాగా అలా 3 సార్లు కుట్టుకున్నాక వెనక ముడులు వేసేసుకుంటే 2 సార్లు సరిపోతుంది అనమాట. ఇలా అయింది కదా, ఇలా వెనకాల ఇలాగ 3 వేసేసుకోవాలి. 2 ముళ్ళు వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా కరెక్ట్గా కట్ చేస్తాం కదా, ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇలాగా ఇప్పుడు దారం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగువ దిగువలు వచ్చినాయి అనుకోండి, ఇవన్నీ మనకి పైకి వచ్చినవి అన్నీ కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదేమన్నా ఎగువ దిగువలు వస్తే మనం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇంకోటి కూడా అలాగే కుట్టుకోవాలన్నమాట. ఇలాగ ఈ రెండిట్లోకి దారం లాగేసుకొని ఇక్కడ ముడి వేసేసుకోవాలి. ముందు వేసుకున్న తర్వాత కుచ్చి తీసుకొని ఇలా ఎదరకే పెట్టుకోవాలన్నమాట. ఎదరకు పెట్టుకొని ఇలాగ ఇవన్నీ ఇందులోకి వచ్చేలాగా సూదిలోకి ఎక్కించుకొని కరెక్ట్గా ఇలాగ దీని పక్కనేనమాట గుచ్చుకొని లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా లాక్కోవాలి. ఇలాగ 2 సార్లు 3 సార్లు చేసుకుంటే మనకి చాలా గట్టిగా ఉంటుంది, నీట్గా వస్తుంది అనమాట. ఇలాగ ఇవన్నీ ఇందులో ఎక్కించుకోవడం బాగా ఎక్కించుకోవాలి. ఇలాగే పక్కనే ఇలాగ లూజ్ లేకుండా నీట్గా లాక్కుంటే ఇలాగ వస్తుంది. అలాగ 3 సార్లు చేయండి. 3 సార్లు ఎక్కించుకుంటే సరిపోతుంది. ఇలా అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం సూదితో ఎక్కించి దారము మనం ఇంట్లో రెడీమేడ్గా దారం తెచ్చుకొని కుట్టుకుంటాం కదా, అలాగే నీట్గా వస్తుంది. మనం అలా కూడా తెచ్చుకోవచ్చు, కానీ అది ఎక్కువ పని అవుతుంది, మళ్ళీ ఖర్చు ఎక్కువే. కాకపోతే ఇవి సింపుల్గా వచ్చేస్తున్నాయి. దీంతో లేస్తో కూడా వస్తున్నాయి అన్నమాట కుర్చీలు. ఇవి విడిగా వచ్చాయి కానీ కొన్ని అయితే లేస్తో వచ్చేసి లేస్ అంచుకి కుట్టేసుకునేలా కూడా వస్తున్నాయి కుర్చీలు. అవి కూడా తెచ్చుకోవచ్చు, ఇవి కూడా తెచ్చుకోవచ్చు అనమాట. నేను ఇవి తెప్పించాను.
చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనం సింపుల్గా తక్కువ ఖర్చులోని మనం ఇవి వేయించుకోవాలంటే 250 300 తీసుకుంటున్నారనమాట. మనకి ఇంకా ఎక్కువ కావాలనుకుంటే 2 సెట్లు తెచ్చుకోవాలి, అప్పుడు మధ్యలో కూడా వస్తాయి. ఇవి 12 వస్తున్నాయి కాబట్టి ఇంత దూరం పెట్టవలసి వచ్చింది. మనకి ఇంకా దగ్గరగా కావాలంటే 2 సెట్లు తెచ్చుకుంటే 24 వస్తాయి, అప్పుడు సరిపోతుంది అనమాట.
మనకి ఇలా వేసుకోవడం వల్ల ఒకసారి వేసినప్పుడు కష్టంగా ఉంటుంది, రెండోసారి మూడోసారి వేసేటప్పటికి మనకి ఈజీ అయిపోతుంది ఏ పని అన్నా సరే. ఫస్ట్ సారే ఎక్కువ ఏంటి ఎలా వేయాలి ఏంటి అని అనుకుంటాం, అదే ఒకటి చూసామంటే ఇంతేనా అనిపిస్తుంది తర్వాత మనకి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అనమాట. ఒక 200 300 ఎట్టు కుట్టించుకోకున్నా కన్నా ఇలా 100 రూపాయలు ఎట్టు మనం కుట్టేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.